సార్ ఏం చేస్తారు చేయమని ఇబ్బంది ఏం లేదు సార్. చేయమని
మీరు అడ్డుపడితో మాట్లాడుతున్నాను, నేను మీతో మాట్లాడుతున్నాను, పంపిస్తున్నారు ఆల్రెడీ.
మీరు ఎమ్మెల్సీని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడానికి మీరు కౌన్సిల్ చైర్మన్ పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ మీరు కౌన్సిల్ చైర్మన్ పర్మిషన్ తీసుకున్నాను అరెస్ట్ చేయాలి.
151 కావాలి.
సార్ ఇవ్వండి సార్ నోటీస్.
151 ఇక్కడ ప్రివెంటివ్ అరెస్ట్ అంటే ఇక్కడ రోడ్ల మీద ఇచ్చారు సార్. తీసుకెళ్ళి అక్కడ కస్టడీలో ఉంచుకుంటారు, కొద్దిసేపు ఉంచుకొని పంపిస్తారు సార్.
అసలు మీరు ఇంటిమేషన్ ఇవ్వకుండా తీసుకొని వెళ్ళిపోయి మీరు ఎటు తీసుకెళ్ళిపోదామని సార్, ఎటు తీసుకెళ్ళిపోదామని మరి మరి నోటీస్ ఇచ్చి తీసుకెళ్ళండి.
ఇష్యూ అవుతుందని ఇక్కడ ఇచ్చేసి మీరు అరెస్ట్ ఎలా తీసుకెళ్తారు సార్?
నేను కాదంటలేదు కదా.
నోటీస్ ఇవ్వరు సార్, మీరు స్టేషన్కి వస్తే ఇస్తాం మేము నోటీస్, మీకు చెప్తున్నాం కదా.
మీరు స్టేషన్కే తీసుకెళ్తారని మాకు ఏమైనా తెలుసుద్దా ఏంటి? మిగిలిన వాళ్ళకి ఇప్పుడు మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తారని మేము ఎక్కడ చెప్పాలి, ఎక్కడ తెలుసుద్ది?
ఎక్కడ తీసుకెళ్తారు? ప్లీజ్ తప్పకుండా.
అరెస్ట్ చేసాం, మేము తీసుకెళ్తున్నాం.
తీసుకెళ్ళాలి.
క్లారిటీ లేకుండా ఆపుతున్నారు.
సార్, క్లారిటీ మాకు ఉంది సార్.
ఏంటి సార్ క్లారిటీ చెప్పండి.
క్లారిటీ ఏంటి చెప్పండి.
ఏంటి క్లారిటీ చెప్పండి.
కాదు, క్లారిటీ ఏంటి చెప్పండి.
ఏంటండి క్లారిటీ చెప్పండి. అవునండి సోమదాస్ గారు, క్లారిటీ ఏంటి చెప్పండి.
హలో,
అసలు ఎందుకు ఆపారో చెప్పాలి కదా మీరు.
నా
తమాషాగా ఉందా? మేము తమాషా మామూలు మనుషులా?
హలో,
ఆపిన ఎందుకు పలానా కారణంతో ఆపారని చెప్పాలి. ఏంటి గిరిబాబు గారు, మీరు సిఐ గారు, ఎంతమంది సిఐ గారిని చూశాను. అరే మీరు పోనీ ఆపండి, ఆగాము, లా అండ్ ఆర్డర్ విషయం మీరు వెళ్ళొద్దండి, మాకు ఆర్డర్ ఉందండి ఏదో చెప్పాలి.
ఏదో చెప్పండి, అంతేగాని మీరు రోడ్డు మీద ఆపేసి మీరు ఫోన్ చేసుకుంటున్నారు.
కానీ ఇలా రోడ్డు మీద పెట్టి మీరు ఫోన్లు చేసుకుంటే ఎట్లా? మీరు ఫోన్ చేసుకుంటే ఎట్లా? అంత ఆవేశంగా బండి తీశారు.
ప్రివెంట్ అరెస్ట్ కాబట్టి ప్రివెంట్ అరెస్ట్ చేస్తే
గుంటూరు స్టేషన్ తీసుకెళ్ళాలి ఇటు కదా.
ఎవరు లేరు.
సార్కి ఫోన్ చేశాను సార్. సార్ తీసుకొని.